హాయ్ ఫ్రెండ్స్, welcome to Mahathi Academy. నేను కిరణ్ సార్. ఏపీపీఎస్సీ గ్రూప్ 2 Prelims one of the part అయిన Indian Societyలో ముఖ్యమైన వ్యక్తులు వాళ్ళు ఇచ్చిన నిర్వచనాల కోసం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని చూడటం ద్వారా ఈజీగా రివిజన్ చేయొచ్చు. అంటే వ్యక్తులు Definitions మనం ముందే ఒక పద్ధతి ప్రకారం నేర్చుకుంటే తర్వాత కంటెంట్ రివిజన్ చేయడం చాలా ఈజీ అవుతుంది. చివరి వరకు చూడండి. అట్ the same time అభ్యర్థులకి త్వరలోనే ఇంకా 21 డేస్లోనే మెయిన్స్ రాయబోతున్నారు కాబట్టి చాలా ముఖ్యమైన సూచనలు మూడు చేయాలనుకుంటున్నా. ఒకటోది, ఈ సమయంలో మీరు క్వాలిఫై కావాలంటే ఖచ్చితంగా మెంటల్ ఎబిలిటీ అనేది చాలా ముఖ్యమైన పాత్రని వహిస్తుంది. మెంటల్ ఎబిలిటీ ఇంతవరకు స్టార్ట్ చేయకపోతే ఇమీడియట్లీగా మెంటల్ ఎబిలిటీ స్టార్ట్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి, ఈ సమయంలో ఎక్కడో అక్కడ ఇక్కడ ఒకటి రెండు మంచి బిట్స్ చూసామని చెప్పి ఆ కంటెంట్ కొత్త కంటెంట్ల వైపు పోకండి. ఇదివరకే మీరు చదివినటువంటి కంటెంట్ని రివిజన్ చేయడానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వండి. ఇక థర్డ్ పార్ట్, ఇప్పుడు ఎంత చదివినా చేయలేని సబ్జెక్టు, అతి కష్టమైన సబ్జెక్ట్, ఈ ఐదింట్లో కష్టమైన సబ్జెక్ట్ కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్కి అక్కడ ఇక్కడ ఎత్తుక్కోమాకండి. ఏది మీరు ఇదివరకు ఫాలో అయితే దాన్నే కంటిన్యూ చేయండి. ఇంకో ముఖ్యమైన విషయం, మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో గ్రూప్స్కి సంబంధించి అతి ముఖ్యమైన కంటెంట్ని మీకు అందివ్వడం జరుగుతుంది. చాలా మంచి సబ్జెక్ట్ ఈ ఛానల్ ద్వారా మీకు అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం, మహతి అకాడమీలో ఆల్రెడీ ఆ కోర్సుని, జిఎస్ కోర్స్ని ఇటీవల పర్చేజ్ చేసిన అభ్యర్థులు మీరు కంటెంట్ ఏ కంటెంట్ని మీరు విడిచిపెట్టినా కానీ ఎట్టి పరిస్థితుల్లో మన 60 టెస్టులు ఉన్నాయి. ఈ 60 టెస్ట్ని మీరు ఖచ్చితంగా అటెంప్ట్ చేయండి. 60 టెస్ట్ కూడా ఇంచుమించు ఒక టోటల్గా రోజుకు ఒక 5 టెస్ట్ లేదా రోజుకు ఒక 6 టెస్ట్ అట్లా రాస్తే ఒక 10 డేస్లో అయిపోతాయి. ఖచ్చితంగా ఈ టెస్ట్ని 2 అటెంప్ట్స్ ఉన్నాయి, 2 అటెంప్ట్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా 2 సార్లు అటెంప్ట్ చేయండి. Indian Society లాంటి అంశాల్లో అక్కడ ఇచ్చిన వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఇవన్నీ 2 టైమ్స్ మీరు అటెంప్ట్ చేయడం ద్వారా వాటిని గుర్తుపెట్టుకోవచ్చు. మన టెస్ట్ నుంచి చాలా మంచి మార్కులు కోర్సుకు వస్తాయి. ఇక మన ఆల్రెడీ మన Prelims తీసుకొని ఎక్స్పైర్ అయిపోయిన వాళ్ళందరికీ దాన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో దాన్ని కూడా గమనించండి. ఇక లేట్ చేయకుండా Indian Societyలోకి అంటే మనం చెప్పుకోబోయే నిర్వచనాల్లోకి వెళ్ళిపోతే, మొదటగా Indian Societyలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఫాదర్ ఆఫ్ సోషియాలజీ ఒకసారి గుర్తుపెట్టుకుంటాం. Auguste Comte, Auguste Comte, Auguste Comte, father of sociology. ఇక ఫాదర్ ఆఫ్ ఇండియన్ సోషియాలజీ అంటే ఇండియా కాంటెక్స్ట్లో Indian father of Indian sociology మనకి జిఎస్ గరేని ఫాదర్ ఆఫ్ ఇండియన్ సోషియాలజీ అని అంటారు. ఇతను రాసినటువంటి బుక్, మనకి బుక్ కూడా ఇంపార్టెంటే, క్యాస్ట్ అండ్ రేస్ అని ఒక బుక్ రాశారు ఈయన. క్యాస్ట్ అండ్ రేస్ అనే బుక్ రాశారు. ఇక మనం నిర్వచనాల్ని గుర్తుపెట్టుకునే ముందు అవి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే వాటి వరుస ప్రకారం మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే సోషల్ ఇన్స్టిట్యూషన్, సామాజిక సంస్థలు వరుసగా ఏమున్నాయి? ఫస్ట్ కుటుంబం, అది ప్రాథమిక సంస్థ ఫ్యామిలీ. తర్వాత మనం చూసుకుంటే వివాహం, తర్వాత కిన్షిప్ బంధుత్వం, తర్వాత కులం, తర్వాత మతం. ఈ 5 అంశాల ఆధారంగా మనము వాళ్ళు ఇచ్చినటువంటి నిర్వచనాల్ని ఇండియన్ కాంటెస్ట్లో అంటే మన భారతదేశ నేపథ్యంలో గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ చూసుకుంటే కుటుంబం, ఫ్యామిలీ. కుటుంబానికి సంబంధించి మనకి ఎవరెవరు ముఖ్యమైన నిర్వచనాలు ఇచ్చారనేది చూసుకునే ముందు మనం అంతకంటే ముందు సామాజిక నిర్మితి, సోషల్ ఇన్స్టిట్యూషన్స్ ఏవే ఉన్నాయి, సామాజిక నిర్మితి, భారత సామాజిక నిర్మితి యొక్క ముఖ్యమైన లక్షణాలు లేదా సామాజిక నిర్మితిలో ఎవరెవరు ఉన్నారనేది మొదటిసారిగా చెప్పిన వ్యక్తుల కోసం కూడా తెలుసుకోవాలి. సో ఆ నేపథ్యంలో మొదట తెలుసుకోవాల్సింది మెగస్తనీస్. మెగస్తనీస్ ఇండికా అనే గ్రంథంలో భారత సమాజంలో 7 వర్గాలు ఉన్నాయని చెప్పాడనమాట. 7 వర్గాలు అంటే తత్వవేత్తలు, అలాగే ఇంకొంతమంది అంటే సైనికులు, తనిఖీదారులు, గృహస్థులు, అలాగే పశుపాలకులు, ఇట్లా 7 వర్గాలుగా భారతీయ సమాజం ఉంది అని చెప్పాడనమాట. నెక్స్ట్ ఇంకా తీసుకుంటే మెగస్తనీస్ తర్వాత పోర్చుగీస్ ఇంచుమించు 1516 ఆ టైంలో బార్బోసా ఏమో భారతీయ సమాజంలో ఉన్న సాంస్కృతిక లక్షణాలను తెలియజేశాడు. బార్బోసా పోర్చుగీస్ సంబంధించిన వ్యక్తి. భూమిని మొదటిసారి చుట్టి వచ్చిన వ్యక్తిగా చెప్పబడుతున్న మాజిలాన్ బావమరిది, బ్రదర్ ఇన్ లా బార్బోసా. తను ఏం రాశాడంటే మామూలుగా ఏపీ హిస్టరీలో కూడా వచ్చింది, మనకి సాంస్కృతిక లక్షణాలు అంటే భారతీయ సాంప్రదాయ చీరల తయారీ, కలంకారీ చీరలు అటువైపు సుమత్రా, ఇండోనేషియా అటువైపు వర్తకం సాగుతుంది. అదేవిధంగా వజ్ర వైడూర్యాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, అలంకరణకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇలాంటి అంశాలను రాశాడనమాట బార్బోసా. అందుకే బహుశా ఈ సాంస్కృతిక లక్షణాలు, కల్చరల్ ఫీచర్స్ అనేది అతను రాశాడని చెప్పబడుతూ ఉందన్నమాట సోషియాలజీలో. ఇంకా దాని తర్వాత చూసుకుంటే ఇంకా భిన్నత్వంలో ఏకత్వం, భారత సమాజం యొక్క విశిష్ట లక్షణం భిన్నత్వంలో ఏకత్వం. ఈ టర్మ్ని మొదటిసారి పేర్కొన్నది ఎవరు అని అడగొచ్చు. That is confusion లేకుండా నెహ్రూ గారు చెప్పారనమాట. ఇంకా భారతదేశంలో సమాజంలో ఉండే ఈ భిన్న జాతులు, అనేక రకమైన జాతులు కలిసి నివసించడం వల్ల దీనికి ప్రముఖ చరిత్రకారుడు విన్సెంట్ స్మిత్ ఏమన్నాడంటే, భారతదేశాన్ని జాతుల ప్రదర్శనశాల, జాతుల ప్రదర్శనశాల, ఎథ్నలాజికల్ మ్యూజియం అన్నాడు అనమాట. ఎథ్నలాజికల్ మ్యూజియం అని విన్సెంట్ స్మిత్ అన్నాడు అనమాట. ఇంకా తీసుకుంటే నెక్స్ట్ ఇంకా కుటుంబం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది కుటుంబం. కుటుంబం గురించి ఎవరు ఏ నిర్వచనం ఇచ్చారు? ఫ్యామిలీ. ఫ్యామిలీ అనే దానికోసం వస్తే మనకు ఇద్దరు వ్యక్తులు ఫస్ట్ ముఖ్యం. అందులో మకైవర్ మొదటి వ్యక్తి, మెకైవర్, ఇంకొక వ్యక్తి ఎడ్మండ్ లీచ్. ఎడ్మండ్ లీచ్. మెకైవర్ కుటుంబం కోసం ఏం చెప్పాడంటే లైంగిక సంబంధాలతో కూడి, లైంగిక సంబంధాలతో కూడి పిల్లల్ని కనడం పెంచడం కోసం, పిల్లల్ని కనడం పెంచడం కోసం శాశ్వత ప్రాతిపదికన ఏర్పడేది, శాశ్వత ప్రాతిపదికన ఏర్పడేది కుటుంబం అని మెకైవర్ చెప్పాడనమాట కుటుంబంకి సంబంధించి. ఇక ఎడ్మండ్ లీచ్ అనే వ్యక్తి కుటుంబానికి సమగ్రమైన నిర్వచనం చెప్పాడు. అంటే అనేక మంది అనేక రకాల నిర్వచనాలు చెప్పారు, అయితే కుటుంబానికి ఏ ఒక్క నిర్వచనము సరిగ్గా డిఫైన్ చేయలేదని చెప్పి ఎడ్మండ్ లీచ్ ఏం చెప్పాడంటే కింది వాటిలో పేర్కొంటూ ఇందులో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ లక్షణాలు ఉంటే దాన్ని కుటుంబం అనొచ్చు అన్నాడు. అవేంటి ఎడ్మండ్ లీచ్ చెప్పినటువంటి? ఒకటోది, కుటుంబం అనేది వివాహం ద్వారా ఏర్పడాలి. రెండోది, ఇందులో చట్టబద్ధమైన అంటే లీగల్ పితృత్వ మాతృత్వ అంశాలు ఉంటాయి. అంటే చట్టబద్ధమైన పితృత్వ అంశము, చట్టబద్ధమైన మాతృత్వ అంశాలు ఉంటాయి. సమాజం అంటే లీగల్ ప్యాట్రిలీనియల్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇంకా మూడోది ఏం చెప్తున్నాడంటే ఈయన స్పౌజ్ మధ్య లైంగిక మోనోపోలీ ఉంటుంది, అంటే లైంగిక గుత్తాధిపత్యం ఉంటుంది, ఒకరిపైన ఒకరికి లైంగిక గుత్తాధిపత్యం ఉంటుందని చెప్తాడు ఎడ్మండ్ లీచ్. ఇంకోటి ఏం చెప్తాడంటే స్పౌజ్ మ్యూచువల్గా వారి శ్రమపై రైట్ని కలిగి ఉంటారు, హక్కుని కలిగి ఉంటారని చెప్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏం చెప్తాడంటే స్పౌజ్ ఇద్దరు కూడా పిల్లల కోసం ఒక ప్రాపర్టీని డెవలప్ చేస్తారు, ఒక నిధిని పిల్లల ప్రయోజనం కోసం నిధిని డెవలప్ చేస్తారు. అలాంటి లక్షణాలు కలిగిన దాన్ని కుటుంబం అంటారని ఎడ్మండ్ లీచ్ చెప్పారనమాట. సో అది ఒకసారి మనం సరిగా గుర్తుపెట్టుకోవాలి. మెకైవర్ ఏం చెప్తాడు? లైంగిక సంబంధాలను కలిగి పిల్లల్ని కనడం పెంచడం కోసం శాశ్వత ప్రాతిపదికన కొనసాగేది అని మెకైవర్ చెప్తాడు. ఎడ్మండ్ లీచ్ ఏమో కుటుంబానికి సమగ్రమైన నిర్వచనం ఇస్తాడనమాట. అవి ఈ లక్షణాలు, అంటే వివాహం ద్వారా ఏర్పడి చట్టబద్ధమైన పితృత్వ మాతృత్వ అంశాలను కలిగి ఉండి, లైంగిక గుత్తాధిపత్యం ఒకరిపై ఒకరు కలిగి ఉండి, శ్రమపై అంటే ఇరువురు చేసినటువంటి శ్రమపై హక్కుని కలిగి ఉండి, పిల్లల కోసం, పిల్లల ప్రయోజనం కోసం ప్రాపర్టీని ఏర్పాటు చేసేటటువంటి సమూహాలని కుటుంబం అంటారని చెప్తారు. కుటుంబం కోసం ఈ రెండు తెలుసుకోవాలి. నెక్స్ట్ ఇంకా మర్డోక్ అని ఒక శాస్త్రవేత్త ఉన్నాడు. కుటుంబం కోసం మనం తెలుసుకోవాలి. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక 250 సమూహాలపై పరిశోధన చేసి అతను చెప్తాడు, కుటుంబాలు అనేవి మొదట్లో స్వైరత్వం నుంచి ఏక వివాహ కుటుంబాలుగా మారాయి అని చెప్తాడు అనమాట. స్వైరత్వం మొదట్లో ఉండేది, ఆ తర్వాత ఆఖరికి ఇప్పుడున్న మోనోగమీ ఫ్యామిలీస్ ఏర్పాటయ్యాయి అని చెప్తాడనమాట. ఎవరు? మర్డోక్. ఇక కుటుంబం అయిపోతే మనం తెలుసుకోవాల్సింది వివాహం, మ్యారేజ్. వివాహం కోసం ఎవరెవరు ఏ ఏ నిర్వచనాలు చెప్పారు అనేది ఒకసారి ఆలోచిస్తే, ఫస్ట్ వివాహం కోసం మనము మలినోవ్స్కీ అనే మనిషి చెప్పిన, మలినోవ్స్కీ అనే శాస్త్రవేత్త చెప్పినటువంటి నిర్వచనం తెలుసుకోవాలి. మలినోవ్స్కీ ఏం చెప్తాడంటే, marriage is a social contract for production and maintenance of children అని చెప్తాడనమాట. మ్యారేజ్ అనేది మలినోవ్స్కీ సోషల్ కాంట్రాక్ట్ అంటే ఒక సామాజిక ఒప్పందము. సోషల్ కాంట్రాక్ట్ ఫర్ what? ఎందుకోసమట? Social contract for production and maintenance of children. పిల్లల్ని కని పెంచడం కోసం, అంటే వాళ్ళని సాకడం కోసం ఉద్దేశించిన సోషల్ కాంట్రాక్ట్, సామాజిక ఒప్పందము అని చెప్పి మలినోవ్స్కీ ఒక నిర్వచనం ఇస్తాడు. ఇంకా ఏం చెప్తాడంటే వివాహం అనేది, మలినోవ్స్కీ ఇంకో పాయింట్ కూడా చెప్తాడు, వివాహం అనేదంట స్త్రీకి చట్టబద్ధమైన భర్తని, అలాగే ఆమె పిల్లలకి చట్టబద్ధమైన తండ్రిని ఇస్తుంది అని చెప్తాడు మలినోవ్స్కీ. ఓకే, మలినోవ్స్కీ అట్లా చెప్తాడు వివాహం కోసం. నెక్స్ట్ తీసుకుంటే వెస్టర్ మార్క్ కూడా ఒక నిర్వచనం వివాహానికి ఇస్తాడు. వెస్టర్ మార్క్ ఏం చెప్తాడంటే, it is relation of one or more men with one or more women recognized by the law and customs. అంటే చట్ట ప్రకారం లేదా కస్టమ్స్ సాంప్రదాయాల ప్రకారం ఒకరు లేదా అంతకంటే ఎక్కువ మంది పురుషులకి ఒకరు లేదా అంతకంటే ఎక్కువ మంది మహిళలతో కలిగినటువంటి రిలేషన్షిప్ని వివాహము అని చెప్పి వెస్టర్ మార్క్ అంటాడు అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకా తీసుకుంటే కిన్షిప్ కోసం బంధుత్వం కోసం ఇచ్చినటువంటి నిర్వచనాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. బంధుత్వం కోసం మొదటిగా ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, రాడ్క్లిఫ్ బ్రౌన్. రాడ్క్లిఫ్ బ్రౌన్ ఏమో మనకి లినేజ్ గ్రూప్, లినేజ్ గ్రూప్ అంటే వంశ సమూహం ఎలా ఉంటుందో చెప్తాడనమాట. Lineage group, okay. Radcliffe Brown అతనే, ఆ బ్రౌనే మనకి ఈ కిన్షిప్లో యూసేజ్ ఆఫ్ కిన్షిప్, కిన్షిప్ ఆచరణలో పరిహాస సంబంధాలను ఉంది, జోకింగ్ రిలేషన్స్. ఆ జోకింగ్ రిలేషన్స్ రెండు రకాలు అని చెప్తాడనమాట. సౌష్ఠవ పరిహాస సంబంధాలు, అసౌష్ఠవ పరిహాస సంబంధాలు అని చెప్తాడనమాట. ఓకేనా? ఎవరు? Radcliffe Brown. Okay. ఇంక కిన్షిప్ ఆచరణలోనే కుహన ప్రసూతి, కువేడ్, కుహన ప్రసూతి. కుహన ప్రసూతి అంటే ఏంటంటే భార్యకి ఏదైనా బాధ వస్తే అది భర్తకు కూడా వచ్చినట్టు ఆచరించడం, అంటే భార్యాభర్తల అన్యోన్యత కోసం ఇలాంటి ఆచారాలను కలిగి ఉంటారు అని కుహన ప్రసూతి పాటిస్తారు. కువేడ్ పాటిస్తారని ఎవరు చెప్తారు? మలినోవ్స్కీ చెప్తాడనమాట. ఓకేనా? మలినోవ్స్కీయే ఆ విషయం చెప్తాడు, కుహన ప్రసూతిని. ఆ విషయం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా చూసుకుంటే కులం, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్. కులం, క్యాస్ట్, కులం, క్యాస్ట్ అనే పదము కాస్టా అనే స్పానిష్ పదము, not Portuguese పదము, స్పానిష్ పదము. మరి భారతదేశంలో ఈ క్యాస్ట్ అనే పదాన్ని మొదటిసారి మనకి 17వ శతాబ్దంలో పోర్చుగీస్ వాళ్ళు వాడారనమాట. అంటే అప్పటికే మన దగ్గర ఉన్న జాతి అనే పదాన్ని సూచించడానికి వాళ్ళు క్యాస్ట్ అనే పదాన్ని మొదటిసారి ఉపయోగించిన వాళ్ళు పోర్చుగీస్ వాళ్ళు. ఇక క్యాస్ట్ అనేది స్పానిష్ పదం అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకా క్యాస్ట్ గురించి చూస్తే ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏఆర్ దేశాయ్. ఏఆర్ దేశాయ్ కమ్యూనిస్ట్ భావాలు కలిగినటువంటి వ్యక్తి. క్యాస్ట్ హిందూ సమాజానికి కులం ఉక్కు కవచం అని అంటాడనమాట. అంటే ఏ సందర్భంలో అతను అన్నారో తెలియలేదు. హిందూ సమాజానికి కులం ఉక్కు కవచం అంటే కులం అంత పటిష్టంగా కుల వ్యవస్థ అనేది హిందూ సమాజంలో ఉంది అని చెప్పే నేపథ్యంలో, లేదా హిందూ సమాజంలో అసమానతలకి కుల వ్యవస్థ కూడా కారణం అని చెప్పే ఉద్దేశంతో చెప్పుండొచ్చు బహుశా ఏఆర్ దేశాయ్ చెప్పాడు అనమాట ఉక్కు కవచం అని. నెక్స్ట్ ఇంకా హెర్బర్ట్ రిస్లే. హెర్బర్ట్ రిస్లే కులం గురించి ఏం చెప్తున్నాడు?
Caste is a collection of families. Caste is a collection of families అంటే కొన్ని కుటుంబాల సమూహము. క్యాస్ట్ కుటుంబాల సమూహము. అండ్ ఇంకోటి ఏం చెప్తాడంటే ఇలాంటి దానికి వంశ మూల పురుషుడు ఉంటాడు. ఇక్కడ హోమోజీనస్ లక్షణాలు ఉంటాయి, ఏకరూపత ఉంటుంది క్యాస్ట్లో. హోమోజీనస్ గ్రూప్, ఏకరూప సమూహము. క్యాస్ట్ అనేది ఏకరూప సమూహము అంటే ఒకేలాంటి అంశాలని కలిగి ఉంటుంది అని చెప్తాడు అనమాట రిస్లే. ఇంకా చూసుకుంటే సిహెచ్ కులే ఏం చెప్తాడంటే Cooley caste is nothing but class అని చెప్తాడు. ఎలాంటి క్లాసు? ఒక స్ట్రిక్ట్లీ హెరిడిటరీగా ఉండే క్లాస్. స్ట్రిక్ట్లీ హెరిడిటరీ అంటే స్ట్రిక్ట్గా హెరిడిటరీ వంశపారంపర్యాన్ని పాటించేటటువంటి క్లాస్ని క్యాస్ట్ అంటారని చెప్తాడు కూలే. అంటే క్లాస్కి క్యాస్ట్కి తేడా ఉంది. క్లాస్ అంటే ఏంటంటే క్లాస్ అనేది సాధారణంగా మామూలుగా ఇది అచీవ్డ్ స్టేటస్ అనమాట. అంటే ఒక మనిషికి సంబంధించి క్లాస్ అనేది సాధించినటువంటిది, achieved status. Okay, but caste అనేది ఎస్క్రైబ్డ్ స్టేటస్. ఎస్క్రైబ్డ్ అంటే బై బోర్న్ వస్తుంది. ఓకేనా? ఎస్క్రైబ్డ్ స్టేటస్. క్యాస్ట్ అనేది ఎస్క్రైబ్డ్ బై బోర్న్ వస్తుంది. క్లాస్ అనేది బై బోర్న్ రాదు, ఇది అచీవ్డ్ స్టేటస్. ఈ రెండు తేడాలు ఉన్నాయి. క్యాస్ట్ అనేది ఇండియాలో ఎక్కువ పాపులర్, క్లాస్ అనేది ప్రపంచమంతా పాపులర్. ఓకేనా? అయితే కూలే చెప్తాడు అంటే స్ట్రిక్ట్లీ హెరిడిటరీ రూల్స్ని ఫాలో అయ్యేటటువంటి క్లాస్నే మనము క్యాస్ట్ అనొచ్చు అని. అది క్యాస్ట్కి సంబంధించినటువంటి నిర్వచనాలు. ఇక origin of caste studies. Origin ఏంటి? క్యాస్ట్ అంటే క్యాస్ట్ ఎట్లా పుట్టింది, ఆ థీరీస్ ఎవరెవరు ఏ థీరీ చెప్పారనేది చూడాలి మనము. ఫస్ట్ అందరికీ తెలిసిందే ట్రెడిషనల్ థీరీ. ట్రెడిషనల్ థీరీ లేదా డివైన్ థీరీ అంటారు, దైవత్వ సిద్ధాంతము. ఇది ఎవరు చెప్తారు? ఋగ్వేదంలోని పురుష సూక్తం చెప్తుంది అనమాట. తెలిసిందే కదా, చాలా విమర్శలకు గురైనటువంటిది పురుష సూక్తం. ఏంటి? ఆది పురుషుడి నుంచి ఈ నాలుగు రకాల చాతుర్వర్ణ వ్యవస్థ వచ్చింది అని చెప్తుంది అనమాట ట్రెడిషనల్ థియరీ. అదే కులాలు అని చెప్తుంది ట్రెడిషనల్ థియరీ. నెక్స్ట్ ఇంకా రెండోది వెరీ వెరీ ఇంపార్టెంట్, వృత్తి సిద్ధాంతము. వృత్తి సిద్ధాంతం అంటే ఆక్యుపేషనల్ థియరీ. వృత్తి సిద్ధాంతం ఆక్యుపేషనల్ థియరీ ఎవరు చెప్పారు? నెస్ఫీల్డ్ చెప్పాడు అనమాట. నెస్ఫీల్డ్ అంటే ఈ కులాలు, ఇప్పుడున్న కులాల ఏర్పాటుకి వృత్తులే కారణము, వృత్తులే క్రమంగా కులాలుగా ఏర్పాటయ్యాయి అని నెస్ఫీల్డ్ చెప్తాడు. ఇంకా కులాలకు సంబంధించి క్యాట్కర్ ఏం చెప్తాడంటే క్యాట్కర్ ట్రైబ్స్ ఆచరించినటువంటి ఈ ఎండోగమి ఇలాంటి పాలసీస్, అంటే బాగా ఆ గ్రూప్కి పరిమితమైనటువంటి ఎండోగమి వివాహాలు కానీ, అంటే అంతర్ వివాహాలు ఇలాంటివన్నీ ఒక కుల ఆవిర్భావానికి తరువాత అవి ఒక్కొక్కటి సపరేట్ గ్రూపులుగా ఉండి కుల ఆవిర్భావానికి కారణమయ్యాయి అని క్యాట్కర్ చెప్తాడు. ఓకేనా? నెక్స్ట్ ఇంకా చూస్తే రాజకీయ సిద్ధాంతము, పొలిటికల్ థియరీ. పొలిటికల్ థియరీ ఈ ఫ్రాన్స్కి చెందినటువంటి అబే డుబియస్ అండ్ దీన్ని జిఎస్ గరే కూడా బలపరిచారు. ఏం చెప్తారంటే పొలిటికల్ థియరీ లేదా రాజకీయ సిద్ధాంతం, బ్రాహ్మణులు తన ఆధిక్యాన్ని నిరూపించటానికి ఈ క్యాస్ట్ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేసి దాన్ని కొనసాగించారు అని చెప్తారనమాట వీళ్ళిద్దరు. ఓకే, పొలిటికల్ థియరీ అది. బ్రాహ్మణులే క్యాస్ట్ అంటే బ్రాహ్మణులు తమ తమ కోసం తాము సృష్టించుకున్నటువంటి వ్యవస్థ క్యాస్ట్ సిస్టమ్ అని చెప్తుంది ఈ పొలిటికల్ థియరీ. ఓకే, నెక్స్ట్ ఇంకా చూస్తే రేషియల్ థియరీ, జాతి సిద్ధాంతము. రేషియల్ థియరీ క్యాస్ట్కి సంబంధించి జాతి సిద్ధాంతము ఏం చెప్తుంది అంటే, జాతి సిద్ధాంతం చెప్పినటువంటి వ్యక్తి మనకి హెర్బర్ట్ రిస్లే, ముందు చెప్పుకున్నటువంటి ఈయన ఇక్కడ చెప్పుకున్నాం కదా. మనకేం చెప్పారు ఈయన, కులం అంటే కలెక్షన్ ఆఫ్ ఫ్యామిలీస్ అన్నాడు కదా. ఒక హోమోజీనియస్ గ్రూప్, ఇది హోమోజీనియస్ ఏకరూపత కలిగినటువంటి కలెక్షన్ ఆఫ్ ఫ్యామిలీస్ని కులం అని చెప్పాడు కదా. ఆయనే హెర్బర్ట్ రిస్లే జాతి సిద్ధాంతం చెప్తాడు క్యాస్ట్ ఆరిజిన్కి, అంటే క్యాస్ట్ పుట్టుకు సంబంధించి జాతి సిద్ధాంతం ఏం చెప్తాడు, ఇండియాలో ఆర్యులు వచ్చారు, ఆర్యుల యొక్క వ్యవస్థలు వేరు, అంటే వాళ్ళది ప్యాట్రిలీనియల్ సమూహం అంటే పితృస్వామిక వ్యవస్థ, ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి ద్రవిడియన్లది మాతృస్వామిక వ్యవస్థ. ఇలాంటి కస్టమ్స్లోన ట్రెడిషన్స్లోన తేడాలు ఉండటం వల్ల కాన్ఫ్లిక్ట్స్ వచ్చి ఒకరినొకరు నమ్మడం మానేసి వేరుపడి క్యాస్ట్లు ఏర్పాటు అయ్యాయని రేషియల్ థియరీ జాతి సిద్ధాంతంలో ఎవరు చెప్తారు, రిస్లే చెప్తారు, హెర్బర్ట్ రిస్లే. ఓకేనా? అంటే వేరు వేరు జాతుల మధ్య ఉన్నటువంటి భారతదేశంలోకి ప్రవేశించిన అనేక జాతుల సంస్కృతుల మధ్యనున్న వాళ్ళ ఆచారాల మధ్యనున్న కాన్ఫ్లిక్ట్స్ అంటే వైరుధ్యాల వల్ల ఏర్పడిన కాన్ఫ్లిక్ట్సే క్యాస్ట్ల పుట్టుకు కారణము అని రేషియల్ థియరీ చెప్తుంది. ఓకేనా? నెక్స్ట్ రేషియల్ థియరీ తర్వాత థియరీ ఆఫ్ కల్చరల్ ఇంటిగ్రేషన్, తర్వాత theory of cultural integration same దానికి ఆపోజిట్ అనమాట. Cultural integration Sarath Chandra Roy చెప్తారు. కల్చరల్ ఇంటిగ్రేషన్ థియరీ క్యాస్ట్ల పుట్టుకు సంబంధించి ఏం చెప్తారు, ఎగ్జాక్ట్లీ దీనికి ఆపోజిట్. అంటే భారతదేశంలో ఉన్నటువంటి అనేక జాతులు వారి వేరు వేరు కస్టమ్స్, వేరు వేరు అంశాలు మిళితమైపోయి ఇంటిగ్రేషన్ అయిపోయి ఈ క్యాస్ట్ సిస్టమ్ ఏర్పాటు అయిందని శరత్ చంద్ర రాయ్ చెప్తారనమాట. ఓకేనా? నెక్స్ట్ మన సిద్ధాంతం హట్టన్ చెప్తాడు. మనా థియరీ ఎవరు చెప్తారు, హట్టన్. లాస్ట్గా హట్టన్ చెప్తాడు, ఇందులో చెప్పేటటువంటి ఏ ఒక్క అంశం కూడా క్యాస్ట్ల ఏర్పాటుకి కారణం కాదు.
కొన్ని అన్సైంటిఫిక్గా ఉన్నాయి. అసలు క్యాస్ట్ సిస్టమ్ అనేది ఒక హోలిస్టిక్గా దాని ఆరిజిన్ కనుక్కోవడం అనేది ఇంపాసిబుల్ ఇష్యూ. క్యాస్ట్కి సంబంధించినటువంటి ప్రతి లక్షణంకి ఒక ఆరిజిన్ ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పితృస్వామిక వ్యవస్థకి ఒక ఆరిజిన్ ఉంది, క్యాస్ట్కి సంబంధించి ఎండోగమీ గ్రూప్ అంటే దానికి ఒక ఆరిజిన్ ఉంది. అట్లా క్యాస్ట్కి సంబంధించిన ప్రతి లక్షణానికి ఒక ఆరిజిన్ ఉంది. ఈ బహుళ కారక వ్యవస్థతో క్యాస్ట్ సిస్టమ్ అనేది ఏర్పాటైందని హట్టన్ చెప్తాడు. దాన్నే మనా థియరీ అని అంటారనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక మాట మీరు శాస్త్రవేత్త గుర్తుపెట్టుకోవాల్సింది డామినెంట్ క్యాస్ట్ అంటే ఒక ప్రాబల్య కులము. డామినెంట్ క్యాస్ట్ అంటే రాజకీయంగా కానీ జనాభా పరంగా కానీ ఎక్కువ ల్యాండ్ని హోల్డ్ చేసేటటువంటి కులాలు డామినెంట్ క్యాస్ట్, ప్రాబల్య కులాలుగా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, జనాభా పరంగా ఎలివేట్ అవుతాయి. అలాంటి కులాల్ని డామినెంట్ క్యాస్ట్ అనే విధానాన్ని మొదటిసారి చెప్పింది MS Srinivasan, MN Srinivasan. అతను తన బుక్ ఉందన్నమాట, Indian villages social changes in modern India అని ఒక బుక్ ఉంది. రెండు బుక్లు ఉన్నాయి, social changes in modern India అలాగే ఇండియన్ విలేజెస్ అనేటటువంటి గ్రంథాల్లో ఆయన ఈ డామినెంట్ క్యాస్ట్ అనే భావం తెలియజేశాడనమాట. నెక్స్ట్ ఇంకా తీసుకుంటే రిలీజియన్, మతానికి సంబంధించి వివిధ శాస్త్రవేత్తలు, రిలీజియన్ మతానికి సంబంధించి వివిధ శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి అంశాలేంటి అనేది ఒకసారి ఆలోచిస్తే ఫస్ట్ కార్ల్ మార్క్స్ చెప్తాడు ఓపియం ఆఫ్ మాసెస్ అని. అంటే మతం అనేది మత్తు మందు ప్రజలకి, అంటే మతం అనేది ప్రజలకి మత్తు మందు అని చెప్తాడు అనమాట కార్ల్ మార్క్స్. కార్ల్ మార్క్స్ కమ్యూనిస్ట్ సిద్ధాంతకర్త Karl Marx opium of masses అని చెప్తాడు. మతం అనేది మత్తు మందు, ఎట్ the same time ఉపశమనకారిణి అని కూడా చెప్తాడు అనమాట. ఓకేనా? రిలీజియన్కి సంబంధించి. ఇక మతం గురించి ఎమైల్ డర్క్హైమ్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పేరు మతానికి సంబంధించి. ఎమైల్ డర్క్హైమ్, బహుశా if I'm correct France అతను అనుకుంటా. ఎమైల్ డర్క్హైమ్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇతను ఒక బుక్ రాశాడు, that is elementary forms of religion అని. ఎలిమెంటరీ ఫార్మ్స్ ఆఫ్ రిలీజియన్ అంటే మతానికి సంబంధించిన ఎలిమెంటరీ ఫార్మ్స్, ప్రాథమిక రూపాలు ఎట్లా ఉన్నాయి అనే దాని మీద ఒక బుక్ రాశాడు అనమాట ఎమైల్ డర్క్హైమ్. ఓకే, ఇతను రాసినటువంటిది, ఇతను ఏం చెప్పాడు, మతం అంటే నిర్వచనం ఏమి ఇచ్చాడు, unified system of beliefs and practices related to sacred things. అంటే సాక్రెడ్ థింగ్స్కి సంబంధించి, అంటే ఇతను టోటెమిజం చెప్పాడు అనమాట. టోటెమ్ అంటే ఏంటంటే టోటెమ్ అంటే ఒక చెట్టు కానీ, ఒక యానిమల్ కానీ, ఒక వస్తువు కానీ, ఒక ఉంగరం కానీ, ఇలాంటి వాటిని పూజించేటటువంటి పద్ధతిని, నమ్మేటటువంటి పద్ధతిని, వాటికి శక్తులు ఉన్నాయని నమ్మేటటువంటి పద్ధతిని టోటెమిజం అంటాం. ఆ టోటెమిజంని ఎమిలీ డర్ఖైమ్ చెప్పాడు. అతను ఏం చెప్తున్నాడు? సాక్రెడ్ థింగ్స్ అంటే మనకి తెలుగులో ఏమంటారు, పవిత్రమైనటువంటి వస్తువులకు సంబంధించి యూనిఫైడ్ సిస్టమ్ ఆఫ్ బిలీఫ్స్, అంటే ఒక ఉమ్మడి unified system of beliefs and practices. Emile Durkheim అది చెప్పాడు అన్నమాట మతం గురించి. అంటే ఒక పవిత్రమైన అంశాలకు సంబంధించి ప్రజలందరూ ఉమ్మడిగా అనుసరించే నమ్మకాలు మరియు ఆచారాలని మతము అని చెప్తాడు ఎమిలీ డర్ఖైమ్. ఓకే, చాలా ప్రాక్టీసెస్ చాలా చెప్పాడు అన్నమాట మతం గురించి. ఇక ఆరిజిన్ ఆఫ్ రిలీజియన్, మతం ఎలా పుట్టింది అనే సిద్ధాంతాలకు సంబంధించి మొదటి సిద్ధాంతం చూస్తే యానిమిజం. యానిమిజం అంటే ఏంటి తెలుసా? మతం పుట్టుకకి సోల్ అనే అంశం, ఆత్మవాదము అంటారు. ఆత్మ అనే అంశం కారణం అని చెప్తుంది టైలర్ చెప్పాడు అనమాట దీన్ని. టైలర్ అంటే ఏం చెప్తారంటే ప్రిమిటివ్ అంటే ప్రీ రిలీజియస్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మతం అనే భావన ఏర్పాటు కాకముందు ఉన్నటువంటి గ్రూప్స్, ప్రిమిటివ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, అంటే ప్రాథమికమైన మనుషులు, వాళ్ళు ఈ నిద్రలో వచ్చేటటువంటి కళలు ఈ అంశాలను ఆధారంగా చేసుకొని సోల్ అనేది పెర్మనెంట్, అది బాడీతో మాట్లాడుతుంది అని చెప్పే ఆలోచన నుంచి వచ్చిందనమాట. దీన్నే యానిమిజం, ఆత్మవాదం అంటారు. అదే మతం పుట్టుకు కారణము అని చెప్తాడు అనమాట Tylor. Okay, next naturalism. Naturalism very famous. ఇతను ప్రకృతివాదము అని అంటారు. మ్యాక్స్ ముల్లర్ చెప్తాడు. మ్యాక్స్ ముల్లర్ ఏం చెప్తాడంటే ఈ ప్రకృతి ఆ ప్రిమిటివ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా మిస్టీరియస్గా, చాలా మార్వలెస్గా, చాలా ఫియర్గా, అంటే వాళ్ళు ప్రకృతిని చూసి భయపడ్డారు, వాళ్ళకి అద్భుతంగా అనిపించింది అది. ఆ నేపథ్యంలో దాన్ని ఆరాధించడం ప్రారంభించారు. ఆ నేపథ్యంలో మతం అనేది అలా ఎమర్జ్ అయింది అని చెప్తాడు మ్యాక్స్ ముల్లర్. దాన్ని న్యాచురలిజం అంటారు అనమాట. ఇక థర్డ్ది చూసుకుంటే నెక్స్ట్ ఇంకా టోటెమిజం, ముందే చెప్పాం కదా టోటెమిజం. టోటెమిజం అనేది చెప్పాం కదా, ఎమైల్ డర్ఖైమ్ చెప్పాడు అనమాట టోటెమిజం, ముందే చెప్పాం అది. Next symbol of group life, అంటే ఒక సింబల్ అనుకుంటారు, అంటే దీన్ని సింబల్ ఆఫ్ గ్రూప్ లైఫ్, ఆ సోషల్ గ్రూప్ అంతా దాన్ని పాటిస్తుంది అనమాట.
వాళ్ళు పాటిస్తారు, ఆచారాన్ని పాటిస్తారు. అలాంటి అంశం నుంచి మతం వచ్చింది అని చెప్తాడు అనమాట టోటెమిజంలో. నెక్స్ట్ ఇంకా ఫంక్షనలిజం, రాడ్క్లిఫ్ బ్రౌన్ మలినోస్కీ చెప్పారు. ఫంక్షనలిజం అంటే ప్రకార్యవాదం అంటారు. ఫంక్షనలిజం అంటే మతం కలిగించే ప్రయోజనాల ఆధారంగానే మనుషులు మతాన్ని ఆచరిస్తారు అని రాడ్క్లిఫ్ బ్రౌన్ మనకేవైతే పరిహాస సంవాదం గురించి చెప్పాడు కదా రాడ్క్లిఫ్ బ్రౌన్, అతనును మలినోస్కీ అంటే స్త్రీకి ఆ వివాహం అనేది ఒక చట్టబద్ధమైన భర్తని, ఆమె పిల్లలకి చట్టబద్ధమైన తండ్రిని ఇస్తుందని చెప్పాడు కదా. వివాహం అనేది ఒక సోషల్ కాంట్రాక్ట్, సామాజిక ఒప్పందం అని చెప్తారు కదా, వాళ్ళిద్దరు చెప్పారంట ఫంక్షనలిజం. ఈ మొత్తం ఈ ఫస్ట్ టాపిక్లో ఈ నిర్వచనాలు అనేవి పక్కా సరిపోతాయి. అంటే నేను మొత్తం చదివిన తర్వాత ఈ నిర్వచనాలు ముఖ్యం వస్తే ఇక్కడి నుంచి 1-2 మార్కులు వచ్చే ఛాన్స్ ఉందని భావించాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మరింతమందికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. All the best, thank you.